Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనము రెండవ లక్షణమైన మైత్రీ భావాన్ని చెప్పుకుందాము. సర్వభూతానాం మైత్రి భక్తుని యొక్క రెండవ లక్షణం. సర్వభూతముల యందు మిత్రభావం కలిగి ఉండుట మైత్రి అనేసని అంటాము. సూర్యభగవానునికి మిత్ర అని పేరు ఉందట. అంటే సర్వభూతములకు మిత్రుడు సూర్యుడు. ఆయన ఎట్టి భేదభావం చూపక అందరికీ ప్రకాశాన్ని అందిస్తాడు. స్వార్థ పరత్వం లేక మిత్రభావం చూపగలగాలి. సూర్యుడు ఎల్లా అందరికీ ఎట్టి ప్రతిఫలాపేక్ష లేక తన కాంతిని ప్రసరిస్తాడో అట్లాగే సర్వభూతముల ఎడ మిత్రభావం చూపగలగాలి. వాస్తవానికి చూడండి, ఇక్కడ సూర్యుడు ప్రకాశము, ఆ రెండింటిని మనం ఒక్కసారి గమనిస్తే సూర్యుడి నుండి వచ్చే ప్రకాశము ఈ సర్వ ప్రాణుల మీద పడుతూ ఉంది. కానీ ఈ సర్వ ప్రాణుల్లో ఉండే భావాలకి ఆ ప్రకాశానికి ఎటువంటి సంబంధం ఉండదు. కేవలం సూర్యుడు తన వెలుగును ప్రసరిస్తున్నాడు, ఆ ప్రకాశాన్ని మనకు అందిస్తున్నాడు, అంతే తప్ప మనలో ఉండే ఏ భావాలని కూడా ఆ సూర్యుడు గ్రహించట్లా, తీసుకోవట్లేదు. అంటే ఇక్కడ మనం బాగా గమనించాల్సింది, మిత్రభావాన్ని మనం ఏ విధంగా అలవర్చుకోవాలి అని అంటే ఒక సూర్యుడి వలె. సూర్యుడు తన నుండి ప్రకాశాన్ని ఏ విధంగా తన కాంతిని, ప్రకాశం అంటే కాంతి, తన కాంతిని ఏ విధంగా ప్రసరిస్తున్నాడో అట్లాగే సర్వభూతముల ఎడ, ఇక్కడ ఉన్న సర్వ ప్రాణుల ఎడ మనం మిత్రభావం చూపగలగాలి. అంటే ఒకరి పట్ల చూపించి ఇంకొకరి పట్ల వారిలో ఉండే లోపాలని మనం చూస్తూ వారి పట్ల విముఖత ఉండేలా చెయ్యకూడదు అనేసని చెప్తున్నారు. అందుకే ఇందుకు మన పాగల హరనాథ లేఖల్లో కూడా మన హరనాథ మహాప్రభువు ఇలా చెప్పారండి. 2లో 50వ లేఖలో చెప్పారు. ఇతరుల్లోని లోపాలను ఎన్నుతూ వాటిని గురించి పదే పదే మనసులో స్మరణ చేసేవారిని కృష్ణుడు ఎప్పటికీ తన పరివారంలోకి, అంటే కుటుంబములోని వారినిగా స్వీకరించడు అనేసని చెప్పారు. మనం వచ్చింది దేనికి? తిరిగి మనం ఎక్కడ నుండి వచ్చామో కృష్ణ పాదపద్మముల వద్ద నుండి వచ్చాము. తిరిగి మరలా మనము కృష్ణుని పాదపద్మముల వద్దకు చేరుకోవాలి. కాబట్టి ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి మరలా తిరిగి చేరాలి అని అంటే ఒక భక్తునిగా మనము పరిపక్వత చెందాలి. ఆ పరిపక్వత చెందే దాంట్లోనే ఈ రెండవ లక్షణమైన మిత్రభావాన్ని అలవర్చుకోవాలి. మరి మిత్రభావం అలవర్చుకునేటప్పుడు ఖచ్చితంగా మన ప్రభువు చెప్పినట్టుగా ఈ వాక్యాన్ని మననం చేయాలి. ఇతరులలోని లోపాలను ఎంచకూడదు. అంటే ఇతరులని ఎవరినీ మనం విమర్శించకూడదు. ఎప్పుడు ప్రతిదీ కూడా అంటే ప్రతి వారిలో కూడా మనము వారిలో మంచిని మాత్రమే మనం చూస్తూ ఆ మంచిని తీసుకొని ముందుకు పోతూ ఉండాలి. ఇది చెయ్యాలి అని అంటే మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పాపపుణ్యముల కలయికే మానవ జన్మ. ప్రతి ఒక్క వ్యక్తిలో మంచి చెడు రెండు ఉంటాయి. మంచి చెడు లేకపోతే మానవుడిగా ఇక్కడికి రాలేడు. కాబట్టి ఇది సర్వసాధారణ సహజము, సర్వసహజమైన సాధారణ నియమము. ఇది అతి సర్వసాధారణ నియమము అనే భావన ఎంత లోతుగా మన లోపలికి వెళ్తుందో అప్పుడే మనము ప్రతి ఒక్కరిలో కూడా మంచినే చూడగలిగే మాదిరిగా తయారు కాగలుగుతాము. ఆ విధంగా పాజిటివ్ మొరాలిటీ అనేది మనం డెవలప్ చేసుకోగలుగుతాము. అప్పుడే మనలో ఈ మిత్రభావం అనే క్వాలిటీ పెంచుకోగలుగుతాము. దానికి మన హరప్రభు ఈ రకంగా చెప్పి ఇంకొక మాట చెప్పారు. సర్వదా నీ దోషములను మననం చేసుకుంటూ ఉండు అన్నారు. ఎప్పుడైతే మన తప్పులని మనము ప్రతి క్షణము ప్రతిరోజు పరిశీలన చేసుకుంటూ మన వ్యక్తిత్వంలోని లోపాలని మనం సరిదిద్దుకునేందుకు ప్రయత్నం చేసుకుంటూ పోతూ ఉంటే అప్పుడు మాత్రమే ఈ లక్షణాలన్నీ కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సంపాదించుకోగలుగుతాము. ఇక్కడ ఏమంటున్నారంటే తనతో సమానమైన వారితో స్నేహం చేయడం మైత్రి అనేసి అని చెప్తున్నారు. పెద్దలను ధర్మాత్ములను అభివృద్ధి చెందే వారి ఎడ చూపే నిస్వార్థ స్నేహభావాన్ని ముదిత అనేసని చెప్తారు అని అంటున్నారు. కష్టములో ఉన్నవారిని చూసినప్పుడు కలిగే స్నేహభావం కరుణ అంటున్నారు. పాపాత్ములను కుటిలులని చూసినప్పుడు చూపే భావం ఔదాసీన్యం లేక తటస్థ భావం అని అంటున్నారు. ఇందుకు మన హరప్రభువు కూడా మనకు ఒక మాట చెప్పారు. పాపాన్ని ద్వేషించు, పాపిని చూసి జాలిపడు అన్నారు. అంటే ఇక్కడ కూడా చూడండి, ఆ వాక్యంలో ప్రభు మనకు ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నారు అనంటే, పాపిని చూసి జాలిపడు అంటే అతను చేసిన పాపాన్ని మటుకు ద్వేషించు తప్ప అతన్ని మటుకు ద్వేషించద్దు, అతని మీద ఎటువంటి ద్వేషం పెట్టుకోవద్దు అంటున్నారు. ద్వేషం పెట్టుకుంటే ఏమవుతుంది? ద్వి ప్లస్ విషం అంటే మనలో ఉండే మన మనసు ప్లస్ ఎదుటి వ్యక్తి యొక్క మనసుని రెండింటినీ మనము చెడగొట్టుకున్న వాళ్ళం అవుతాము. అతను ప్రశాంతంగా ఉండలేడు, మనము ప్రశాంతంగా ఉండలేము. కాబట్టి ఆ భావం లేకుండా మనము పాపిని చూసి జాలిపడే భావం రావాలి అని అంటే ఒక తటస్థ భావాన్ని అలవర్చుకోవాలి. ఆ తటస్థ భావంతో మనము ఉండగలిగినప్పుడే పాపాత్ములని కుటిలులని మనం చూసినప్పుడు మనము ఈ ఔదాసీన్యాన్ని చూపగలుగుతాము. ఇకపోతే కుక్కలను పిల్లులను స్నేహభావంతో చూస్తే అవి ఖచ్చితంగా మన మీద తిరిగి మరలా స్నేహభావాన్ని చూపుతాయి. చెట్లు చేమలతో మన స్నేహాన్ని వ్యవహరిస్తే అవి మంచి ఫలాలను ఇస్తాయి, ఎక్కువగా పూలు పూస్తాయి. కనుక ప్రాణవర్గంపై కూడా మనము మైత్రి చూపడం ఎంతో అవసరము. సర్వజీవుల పట్ల దయని చూపమని ముందు లక్షణములో చెప్పుకున్నాము. అదేవిధంగా సర్వజీవుల పట్ల మనము మైత్రి భావాన్ని కూడా చూపెట్టాలి. ఇక్కడ అన్నీ ఒకటిగానే ఉన్నట్టే అనిపిస్తాయి అండి, కానీ వీటిని మనం నిశితంగా పరిశీలిస్తే దయాగుణం అంటే ఎలా ఉంటుంది, మైత్రిభావం అంటే ఎలా ఉంటుంది, ఈ తారతమ్యాలని మనం గుర్తించగలగాలి. గుర్తించినప్పుడే మనం వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు ఈ తారతమ్యతలో ఉండే విషయాన్నంతటినీ మనం గ్రహించగలిగినప్పుడు వ్యక్తుల పట్ల ఒక్కొక్క సందర్భంలో మైత్రిభావాన్ని చూపిస్తాము, ఒక్కొక్క సందర్భంలో దయాభావాన్ని చూపిస్తాము. ఈ విధంగా మనం వీటిని చూపిస్తూ వీటిని మనం ఎలా అలవర్చుకొని వాటితో మనం ఎలా నడవాలి అన్న విషయాన్ని అంచెలంచెలుగా తెలుసుకుంటూ ముందుకు పోగలుగుతాము. ఇక ఇక్కడ ఏమంటున్నారంటే, మనం ప్రేమభావం చూపే కొద్దీ మన హృదయం ఉదారమవుతుంది. వాస్తవానికి హరప్రభు మనకి ఎప్పుడు చెప్పేది ఇదే. మనం ఎంత ప్రేమ చూపిస్తూ ఉంటామో అంత మన హృదయము కుటిలమైన హృదయం, మనది కుంచితమైన హృదయం అండి, సంకుచితమైన భావాలతో ఉంది మన హృదయం ఇప్పుడు. కాబట్టి ఇది విశాలమవుతూ వస్తుంది. విశాలమయ్యే కొద్దీ ఉదారత్వం అనేది కలుగుతుంది. ఇతర ప్రాణవర్గంలో పరివర్తన వస్తుంది. అంటే మనం ప్రేమ చూపించే కొద్దీ ఇతరుల పట్ల ఇతరులు కూడా ఇతరుల మనసుల్లో కూడా మార్పు అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా వారి ప్రగతికి మనం ఎంతో దోహదం చేసిన వారం అవుతాము. మర్యాదపూర్వకంగా ప్రక్కింటి వారిని మనం చిరునవ్వుతో పలకరిస్తే, చిన్న పిల్లలకు చిన్న చిన్న కానుకలు బహుకరిస్తే వారు ఎంతో సంతోషిస్తారు. అంటే ఒక మైత్రి భావాన్ని ఏ విధంగా అలవర్చుకోవాలో చెప్తున్నారు. మొదటి లక్షణమైన అద్వేష్ట సర్వభూతానాం అనేది సాధనలో నిషేధాత్మక క్రియ అవుతుంది అని అంటున్నారు. దీనికి తోడు నిర్మాణాత్మక క్రియ ఉండాలి అని అన్నారు. కాబట్టి ఈ విధ్వంసక క్రియతో పాటి విధాయక పద్ధతి ఉండాలి అనేసని చెప్తూ మైత్రి, కరుణ, క్షమ మొదలైనవన్నీ కూడా ఈ విధాయక క్రియకు సంబంధించిన లక్షణాలు.
కాబట్టి మనమందరము మిత్రదృష్టితో పరస్పరము సమస్తాన్ని దర్శిద్దాము అనేసని వైదిక ఋషులు చెప్పిన పిలుపుని ఈ విధంగా తెలియచేశారు. ఇప్పుడు క్రొత్తగా మన ఇంటి ప్రక్కన ఎవరో చేరుతారు. మర్యాదగా వారిని చూడడము, ఏదైనా సహాయం కావాలా అని వారిని అర్థించడం వలన మనలో మనకు వారికి మనకు మధ్య స్నేహభావం అనేది అభివృద్ధి చెందుతుంది. క్రొత్తగా వచ్చిన వ్యక్తి కూడా సంతోషిస్తాడు. ఈ ప్రకారంగా ఎట్టి అరమరికలు లేక, స్వార్థభావం లేక మానవతా దృష్టిని ప్రదర్శించడంలో మనము అందరి హృదయాలను ఆకట్టుకుంటాము. వాస్తవానికి ఇక్కడ ఈ మైత్రిభావం మనం అలవర్చుకోవాలన్నప్పుడు మనము ఇది ఇతరుల నుంచే మొదలుపెట్టాలి. అంటే ఆ ఇతరులు ఏమవుతారు, ఆ ఇతరుల నుండి మనం ఏది ఆశించం కదండి. ఆశించేది ఎప్పుడు లేకుండా ఉంటుందో ఒక ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి ఆ వ్యక్తితోనే మనము మైత్రిభావం అయితే ఏమి, ఆ వ్యక్తి పైన దయాభావం అయితే ఏమి, ఏదైనా మనం చూపగలుగుతాము. కాబట్టి ఇతరుల నుంచే మనం మొట్టమొదట మొదలుపెట్టుకొని రావడం చేయాలి. ఆ విధంగా చేస్తేనే మనలో ప్రతి భావాన్ని ఎలా పెంపొందించుకోవాలి అన్న అవగాహన పెరిగి ఆ భావనకి మనము దగ్గరయ్యి ఆ భావనలో స్థిరమయ్యి నిలబడగలుగుతాము. ఆ విధంగా భక్తిలో ఉండే రెండవ లక్షణాన్ని కూడా సంపాదించుకోగలుగుతాము. అయితే ఇదంతా కూడా ఈ మైత్రిభావం కూడా మనకు రావాలి అని అంటే ఖచ్చితంగా మనమందరము మన కుసుమహర నామాన్ని నిరంతరము జపిస్తూ స్మరిస్తూ ఉంటేనే ఒక్కొక్క ఈ లక్షణాన్ని మనం పొందగలుగుతాము. ప్రభువు చెప్పారు కదండి, నామం చెయ్యగా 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 ప్రేమ జనిస్తుంది అన్నారు. ఆ ప్రేమకు సంబంధించిన క్వాలిటీసే ఇవన్నీ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరము నిరంతరము కుసుమహర నామాన్ని జపిద్దాము, స్మరిద్దాము. జై కుసుమహర. మరొక లక్షణంతో మరొక రోజు కలుసుకుందాము. జై కుసుమహర.